స్వామి నమస్కారం స్వామి.
ఆశీర్వచనం అండి.
అయితే ఈ కార్తీక మాసంలో అంటే ఏవేమి నియమ నియమాలు పాటించాలి, అలా ఎలా చేస్తే ఈ కార్తీక మాసం మనం సంతృప్తికరంగా అంటే దేవుడు ఆశీర్వచనం పొందడానికి అవకాశం ఉంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. కార్తీక మాసములో మనము ఏ విధముగా భగవంతుణ్ణి ఆరాధిస్తే నియమనిష్టలు ఏమిటి, ఎలా చేసుకోవాలి అంటే, కార్తీక మాసములో ప్రతిరోజు కూడా ఉదయము శిరస్నానము, తలస్నానం చేయటము. మామూలుగా కార్తీక సోమవారాలు మాత్రము సహజముగా, అంటే తెల్లవారితే సోమవారము అనంగా సోమవారం రాత్రి బ్రహ్మచర్యము పఠిస్తే చాలా యోగవంతమైనటువంటి విధానముగా మనము చేసుకున్న దానికి పుణ్యఫలం అనేది వస్తుంది.
అంటే ఆదివారం రాత్రి అంటారా, సోమవారం రాత్రి అంటారా?
ఆదివారం రాత్రి బ్రహ్మచర్యము పఠించవలసినటువంటిదే, సోమవారం రాత్రి బ్రహ్మచర్యము పఠించాల్సిందే. నెల పొడవునా ఉండగలిగితే పరమ సంతోషము, ఉండలేని వాళ్లకు మరి సృష్టి ధర్మము కదా కనుక ఆ 2 రోజులు చాలు ఒక విధానం. అలాగే పరమేశ్వరుడికి బిల్వాలతో, చెరుకు రసాలతో, పళ్ళ రసాలతో, అలాగే పారిజాతపు పువ్వులు అని ఉంటాయి. ఈ పారిజాత పువ్వులు తెంచకూడదు, కింద రాలినటువంటి పువ్వులనే తీసుకోవటం. ఆ రాలినటువంటి పువ్వులు కూడా కింద పడకుండా ఆవు పేడతో అలికినటువంటి ఆ ప్రదేశాన్ని అలికి దాని మీద పడినటువంటివి తీసుకుంటే వీళ్లకు శీఘ్ర ఫలితాలు రావటం అనేటువంటిది ఉంటుంది. ఎందుకు, ఎలా వస్తాయి శీఘ్ర ఫలితాలు అంటే, మనం ఏది చెయ్యాలనో, ఏ పుష్పము మనం సమర్పిస్తే ఆ పుష్పము ఆయనకు ప్రీతికరము అనేటువంటిది ఉంటుంది. ఏదో పెడితే, మనం ఇంటికి ఎవరైనా భోజనానికి పిలిస్తే వాళ్ళకి ఇష్టమైనటువంటి వంటలు చేసి పెడితే కదా పుణ్యం, వాళ్లకు సంతోషిస్తారు. అలాగే పరమేశ్వరుడికి కూడా ఆయనకు ఏ పువ్వు మనం ఇస్తే ఆయన స్వీకరిస్తాడు, ఆయన సంతోషిస్తాడు అనేటువంటి విధానంలో కొన్ని పద్ధతులు మనము ఆ విధముగా మనము చేసుకుంటే పరమ పుణ్యం. చాలామంది ఓ శరీరాన్నంతా తాకేసి ఇలా రుద్ది అలా రుద్ది చేస్తూ ఉంటారు. ఈశ్వరుడి మీద అలా ఎలా పడితే అలా మన శరీరాన్ని తాకిచ్చి రుద్దరాదు. ఒక మార్కండేయుడు ఆయన్ను కౌగిలించుకొని ఒక దశలో చేసుకున్నాడు కదా అని మనం పోయి ఊరికే ఆయన్ను ఖర్చుకుంటే లింగము పెద్దగా ఉంది కదా అంటే మనకి ఏదో పెద్ద ఉన్నట్టని కాదు.
అది మహాపాపం. మనము శరీరాన్ని తాకాల్సిన పని లేదు పరమేశ్వరుడికి. పరమేశ్వరుడికి మనము చెయ్యాల్సినటువంటి విధానము చేస్తే చాలు. అంతేగాని అంతా రుద్దేసి చేసి మనమేదో అక్కడ ఆయన్ను కౌగలించుకొని చాలా ప్రీతికరం అన్నట్టుగా చేసి అతి సర్వత్ర వర్జేయత్తని ఊరికే చెప్పలేదు ఎప్పుడూ కూడా. ఎందుకంత అలాంటివి చెయ్యరాదు ఎవరు చేసినా. దాని వలన పుణ్యము కాకపోగా పాపం వస్తుంది గాక. పరమేశ్వరుణ్ణి ఆలింగనం చేసుకునేంత స్థాయి మనదా? లేదు కదా. అందుకని మనం ఎంత భక్తి శ్రద్ధలతో ఒక పద్ధతి ప్రకారముగా చేస్తామో అలా చేసుకుంటే పుణ్యప్రదము. మనము పాటించేటువంటిది ఏమిటి అంటే సాత్వికమైనటువంటి ఆహారం తీసుకోవటం. వీలైతే ఒక పూట భోజనము, పళ్ళు పాలు అవి తీసుకోవడం. లేదు ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా తినాలి, తినడం ఎవరి వంతు. కానీ మనస్సు చిత్తశుద్ధిగా మనస్సులో భగవంతుణ్ణి ధ్యానిస్తూ పార్వతీ పరమేశ్వరులను మనం అనుసరిస్తూ ఆ ఉచ్చారణ చేసుకుంటూ ఓం నమ శివాయ శబ్దాన్ని, శివ పంచాక్షరి శబ్దాన్ని ఎప్పుడైతే ఉచ్చరిస్తూ ఉంటామో, ఇక్కడ ఏముంది? పరమేశ్వరుడు లేని చోటు అంటూ లేడు. ఆయనే నిరాకారుడు, నిరంజనుడు అంటున్నాం. మళ్ళీ పరమేశ్వరుడికి రూపముంది అంటున్నాం. రెండు మాటలు ఎందుకు వచ్చాయి అంటే, మనకు దెబ్బ తగిలింది అంటే దెబ్బ తగిలింది అనేది కనపడుతుంది, కానీ నొప్పి బయటికి చూపించగలమా?
చూపించలేమండి.
మరి దెబ్బ తగిలింది కదా, నొప్పి ఎందుకు చూపించలేవు అంటే చూపించలేము చూడండి. మరి దానికి రూపం లేదుగా. అది ఒక మనిషిలో ఎలా అయితే రూపం లేదో అలాగే భగవంతుడు సర్వాంతర్యామి. ఇక్కడ ఉన్నాడా? అక్కడ నేను గుళ్ళో చూసినాను లింగాకారంలో, ఇక్కడ లేదు కదా అంటే మనం అనుకోవడానికి లేదు. ఇప్పుడు మన చుట్టూ కూడా కార్తీక మాసము కాబట్టి భగవంతుడు మీలోను నాలోను ప్రతి వస్తువులోను ఉండొచ్చును గాక. మనం చెప్పలేం. మనకు నొప్పి ఏదైతే తెలియకుండా ఉంటుందో లోపల శరీరంలో, మనిషిలో, అలాగే ఒక రుచికరమైనటువంటి పదార్థము మనం తింటే తీయగా ఉంది అంటాం. తీపి ఎలా ఉంటుంది అంటే బయటికి చూపించు అంటే చూపించలేము, అది అనుభవిస్తేనే తెలుస్తుంది.
అవునండి, చూపించలేము. అయితే
కనుక ఇలాంటివి కొన్ని మనుషులకు మనకే ఇలా ఉన్నప్పుడు పరమేశ్వరుడు మరి భగవంతుడు. అందుకే అమ్మవారు చైతన్యము, కదలిక ఎక్కడైతే అమ్మవారు ఉంది అని మనం చెప్తున్నామో సర్వత్రా ఆ అమ్మవారిలో సగభాగమైనటువంటి పరమేశ్వరుడు కూడా అంతటా ఉన్నాడు అనేటువంటి భావనతో మనము ఎవరో ఎవరికో భయపడక్కర్లేదు,
అయితే సింపుల్గా నియమ నిబంధనలు చెప్పాను. అసలు కార్తీక మాసంలో నియమ నిబంధనలు
ఏమీ లేదండి. సాత్విక ఆహారము తీసుకోవటము, వీలైతే చాపనిద్ర చేయటము, ఆ సందర్భాన్ని బట్టి నేను చెప్తున్నాను కదా.
సాత్విక ఆహారం తీసుకో, చాపనిద్ర.
ఒకవేళ ఆ 2 రోజులైనా చాపనిద్ర చేస్తే, ఎందుకంటే కార్తీక సోమవారాలు పరమ పుణ్యప్రదమైనటువంటి, దాంట్లోనూ మళ్ళీ కాబట్టి అందుకు ఇలా విశేషమైనటువంటి రోజుల్లో అలా ఉండటము, ఇవి పాటిస్తే చాలండి. ఏదైనా పరుషంగా ఎదటి వాళ్ళను బిరిన తొందరపడి మాట అనకుండా ఉండటము, మాట తూలకుండా ఉండటము, వీలైనంత స్వామిని స్మరిస్తూ ఉండటము, వీటి వలన పరమ పుణ్యము, మాసమంతా కూడా మేలు జరుగుతుంది. వీలైనటువంటి వాళ్ళు వాపి కూప తటాకాది అంటే బావుల దగ్గర స్నానాలు, చెరువుల దగ్గర స్నానాలు, నదీ స్నానాలు వీలైనంత వరకు చేసుకుంటే పుణ్యం ఎంత సంపాదించుకుంటాము అనేటువంటి ఇవి చేసిన దాని వల్లనే పుణ్యం అనేది వస్తుంది కాబట్టి అలా చేసుకుంటే వీలైనంత పుణ్యాన్ని సంపాదించుకోగలుగుతాం మనకు చేతనైనంత వరకు.
అవునండి. అదొకటి.
ఇలా చేసుకుంటూ వెళితే చాలండి, అంతకంటే ఏం లేదు వేరే చేయాల్సి
ఇదండి కార్తీక నియమాలు మన మాడుగుల శివప్రసాద్ గారు చెప్పారు. మరొక వీడియోతో మీ ముందుంటాను. మీ మాస్టర్ దుర్గాప్రసాద్.
చేయొస్తూ.